Three T టీవీని ఆదరిస్తున్న ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ముందుగా నమస్కారాలు. మ్యాథ్స్ మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటేనే చాలామంది భయపడుతుంటారు. ఆ క్లాస్ వచ్చేసరికి చాలామంది పారిపోతుంటారు కూడా. లెక్కలంటే చాలామందికి భయం ఉంటుంది. కానీ ఆ మ్యాథ్స్ సబ్జెక్ట్లోనే డాక్టరేట్ పొందిన ఒక జీనియస్తో ఉన్న మనం, ఆయన డాక్టరేట్ పొందే క్రమంలో ఎదుర్కొన్న సవాళ్ళు, అసలు డాక్టరేట్ అంటే గణితం పైన డాక్టరేట్ చేయాల్సిన పరిశోధనలు చేయాల్సిన అని ఎందుకు అనుకున్నారు, తన లక్ష్యం ఏందనేది సార్ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే sir.
Sir welcome to three T T V sir.
Thank you sir. Three T T V ప్రేక్షకులకు నమస్కారం. ఈ అవకాశం నా ముందుకు తీసుకొచ్చిన three T TV Chennai అన్నగారికి నమస్కారములు. నా పేరు జగ శివ జగదీష్.
సార్ ముందుగా మీ కుటుంబ నేపథ్యం ఏంటి సార్?
సార్ మాది తిమ్మాజిపేట మండలంలోని నేరెళ్ళపల్లి గ్రామం. మా డాడీ పేరు శివ రామచంద్రయ్య, మమ్మీ పేరు శివ విజయలక్ష్మి. మా డాడీ వ్యవసాయం చేస్తుంటాడు, మమ్మీ లేడీస్ టైలర్. నేను పెద్దవాడిని. తమ్ముడు ఇప్పుడు మన జడ్చర్లలోనే ఒక బ్యాంకులో ఎంప్లాయ్. చిన్న తమ్ముడు are and D research and డెవలప్మెంట్లో హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాడు. మా భార్య ఇప్పుడు ఇంట్లో గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతుంది.
మీ ఎడ్యుకేషన్ ఎక్కడ సాగింది సార్?
మన ఎడ్యుకేషన్ మొత్తము ఫస్ట్ వన్ టు సెవెంత్ మన నేరెళ్ళపల్లి గ్రామం, మా స్వగ్రామంలో జరిగింది. ఎయిత్ నైన్త్ టెన్త్ వచ్చేసి సిర్సవాడ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో జరిగింది. ఇంటర్మీడియట్ వచ్చేసి జడ్చర్ల విశ్వవికాస్ కాలేజీలో జరిగింది. డిగ్రీ వచ్చేసి మన బిఆర్ఆర్ అంబేద్కర్ కాలేజీలో జరిగింది. తర్వాత మన హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేయడం జరిగింది. ఆ తర్వాత వన్ ఇయర్ ఢిల్లీ వెళ్ళినా నేను సిఎస్ఐఆర్ గేట్ కోచింగ్ కోసము.
ఓకే
అక్కడ నుంచి అక్కడ అక్కడ నుంచి రాగానే ఇక్కడ ఎగ్జామ్ జరిగింది. పిహెచ్డి ఎగ్జామ్ జరగడం, సెట్ క్వాలిఫై అవ్వడం జరగడం వల్ల టూ థౌజండ్ సెవెంటీన్లో నాకు ఉస్మానియా యూనివర్సిటీలో అడ్మిషన్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మొన్న నవంబర్లో పిహెచ్డి పూర్తి చేయడం జరిగింది, డాక్టరేట్ కంప్లీట్.
డాక్టర్ సార్ గణితంలో అంటే చాలామందికి మ్యాథ్స్ అంటే భయం ఉంటుంది. చాలామందికి గణితం అబ్బా లెక్కలు అంటేనే పారిపోతుంటారు కదా, మీరు మ్యాథ్స్ పట్ల ఎట్లా ఇంట్రెస్ట్ ఎట్లా కలిగింది మీకు?
అవును సార్. సార్ మనకు మ్యాథమెటిక్స్ కానీ ఏదైనా సరే రావాలంటే ఫస్ట్ మనకి ఓపికతోనే వినడం నేర్చుకోవాలి. ఫస్ట్ లిజనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఒకదాన్ని వినాలి. విన్న దాన్ని ఇప్పుడు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంలో విన్న తర్వాత ఏ ఫార్ములా వస్తుంది ఆ ఫార్ములా నేర్చుకోవాలి. తర్వాత ఆ ఫార్ములా ఎట్లా అప్లై చేయాలనేది క్వశ్చన్లో చూసుకొని అదే ప్రాబ్లమ్ను ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే మనకు మ్యాథమెటిక్స్ అనేది అంత మంచిగా వస్తుంది. మ్యాథమెటిక్స్ అంటేనే ప్రాక్టీస్.
మీకు గణితంలో పిహెచ్డి చేయాలని ఎందుకు అనిపించింది? ఎవరైనా స్ఫూర్తి ఎవరు మీకు దానిలో?
నేను మొదటగా మా డాడీ మా డాడీ ఏమనుకున్నా అంటే ఇంజనీరింగ్ పూర్తి చేసి సాఫ్ట్వేర్లో జాబ్ తెచ్చుకోవాలని మా డాడీ ఆశ. కానీ నాకు చిన్నప్పటి నుంచి గణితం మీద ఎందుకో ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉండేది.
గణితం పీజీ చేసిన తర్వాత అక్కడ ఉండే ఫ్రెండ్ సర్కిల్ కానీ ఆ ఉస్మానియా యూనివర్సిటీ వాతావరణంలో చూసినప్పుడు అక్కడ ఉన్న ప్రొఫెసర్లను చూడడం ద్వారా ఏమైందంటే మనమే ఆ ప్రొఫెసర్ వృత్తి చేపడితే ఎట్లుంటుంది అనే ఆలోచనతోనే ఈ పిహెచ్డి చేయాలన్న ఆలోచన వచ్చింది.
అంటే మీరు ఇంత సబ్జెక్ట్ ఉంది కదా మీకు, మరి ప్రభుత్వ ఉద్యోగం ఎందుకు అంటే ప్రయత్నం చేయలేదా? చేసినా కూడా రాలేదా?
ఇప్పటి వరకు అయితే ఏం ప్రయత్నం చేయలేదు సార్. ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే పిహెచ్డి కంప్లీట్ చేసుకోవాలి, ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ కావాలన్న ఆలోచనతోనే ఇంతవరకు ఏ గవర్నమెంట్ జాబ్ రాయలేదు. ఇప్పుడు నెక్స్ట్ అసిస్టెంట్ జాబ్ పడ్డప్పుడు రాయాలని ఆలోచన.
డిఎస్సి ఏం రాయలేదా?
ఇప్పటికేం రాయలేదు సార్. టెట్ రాసిన టెట్ క్వాలిఫై అయినా, సెట్ రాసిన సెట్ క్వాలిఫై అయినా, గవర్నమెంట్ జాబ్స్ అయితే ఇంతవరకు ఏం రాయలేదు సార్.
అంటే ఇంతవరకు మీరు ఎక్కడెక్కడ జాబ్ చేశారు మీరు?
నేను విశ్వవికా పిహెచ్డి ఢిల్లీ నుంచి వచ్చిన వచ్చి ఇక్కడ ఎంట్రన్స్ రాసిన తర్వాత అక్కడ సీట్ రావడం జరిగింది. రావడం జరిగింది. ఇక్కడ విశ్వవికాస్ కాలేజ్ నేను చదివిన కాలేజ్ కదా, సార్ వాళ్ళు ఉండి అక్కడ నాలెడ్జ్ అనేది నువ్వు ఆ పిహెచ్డి మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ నాలెడ్జ్ అనేది మిస్ అవుతావు కొంచెం. ఈ దీనివల్ల ఇది నువ్వు ఎంసెట్ కానీ జేఈ మెయిన్స్ కానీ ఇంటర్మీడియట్ పిల్లలకి కొంచెం టీచ్ చేయడం ద్వారా ఈ సబ్జెక్ట్ నీ లోపల ఉంటుంది, ప్లస్ నీకు కూడా కొంచెం ఆర్థికంగా హెల్ప్ అవుతుందని వాళ్ళ ఉద్దేశంతోనూ నేను అక్కడ క్లాసెస్ చెప్పడం జరిగింది. అట్లా అక్కడ పిహెచ్డి చేస్తూనే ఇక్కడ క్లాసులు చెప్పుకుంటూనే చాలామందికి మ్యాథమెటిక్స్ అనేది నేర్పించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా నేను విశ్వవికాస్ కాలేజీలో ఒక ఎంసెట్ క్లాస్ చెప్తున్నా. తర్వాత ఇక్కడ జడ్చర్లలో ఎక్సలెన్షియా స్కూల్లో చిన్న విద్యార్థులకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ విద్యార్థులకు మ్యాథమెటిక్స్ని అందిస్తున్నాను.
అయితే మీరు జాబ్ చేస్తూ పిహెచ్డి కంటిన్యూ చేస్తారు, ఇబ్బంది ఏమనిపించలేదు?
కంప్లీట్ చేసుకున్నాను. ఎస్ సార్, అనిపిస్తుంటుంది సార్.
ఎట్లా బ్యాలెన్స్ చేసుకున్నారు?
కానీ మనకు ఆర్థిక పరిస్థితులు డబ్బులు కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు పిహెచ్డి ఇంతకుముందు ఎట్లా ఉండే సార్ అంటే పిహెచ్డి చేసే వాళ్ళకి సైఫండ్ అనేది ఉండేది. ఆ సైఫండ్ అనేది నాకు రాలేదనమాట. సో అక్కడ రానప్పుడు సైఫండ్ దానికి కొంచెం ఖర్చు ఉంటుంది కదా, ఇక్కడ ఆపర్చునిటీ ఇస్తున్నారు కదా సార్ వాళ్ళు అని ఈ రెండు సైమల్టేనియస్లా చేసుకుంటూ మళ్ళీ సాయంత్రం ట్యూషన్స్ కూడా చెప్పడం జరిగింది. మన జడ్చర్లనే చాలామందికి ట్యూషన్ చెప్తూ తక్కువ ఫీజు తీసుకుంటూ కొంచెంమంది పూర్వ విద్యార్థులకు అసలు డబ్బులే తీసుకోకుండా ట్యూషన్ చెప్పడం జరిగింది. ఇది అంతా కూడా కొంచెం కష్టంగా అనిపించినా కానీ ఈ మ్యాథమెటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో పాటు అది కూడా హ్యాపీగా అనిపించుకుంటూ పోయింది ఇప్పటివరకు.
అంటే అసలు మ్యాథ్స్ పైన మీరు పిహెచ్డి ఎందుకు చేయాలనుకున్నారు?
ఒక ఏదైనా ఒకటి మనకు ఇప్పుడు నాకు శ్రీనివాస రామానుజన్ అనే మ్యాథమెటిషియన్ ఒక ఇన్స్పిరేషన్. ఆయన మనకు నంబర్ థియరీ మీద చాలా రీసెర్చ్ చేసిన ఆయన. అక్కడ నేను ఒకసారి మ్యాథమెటిక్స్ డే మా కాలేజీలో జరుపుతున్నప్పుడు ఈ నంబర్ థియరీ మీద రీసెర్చ్ చేయడం జరిగింది అని ఒక మాట విన్న తర్వాత మనం కూడా ఎక్కడో ఒక దగ్గర రీసెర్చ్ చేస్తే బాగుంటుంది అంటే మనము ఇక అందరిలాగా కొత్త అందరిలాగా కాకుండా ఏదైనా కొత్తగా చేయాలన్న ఆలోచనతోన మనం న్యూమరికల్ ఎనాలిసిస్ అని మ్యాథమెటిక్స్లో ఒక టాపిక్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ఎం చెన్నకృష్ణారెడ్డి అనే సార్ దగ్గర ఆయన పర్యవేక్షణలో పిహెచ్డి జాయిన్ కావడం జరిగింది. కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మన ప్రొఫెసర్ చెన్నకృష్ణారెడ్డి సార్ గారు మనకు ఆర్థిక సాయం కూడా చేసేవారు, ప్రోత్సహించేవారు. పిహెచ్డి మధ్యలో నాకున్న పరిస్థితులను బట్టి ఒకసారి ఆపేద్దాం అనుకున్నా, కానీ ఆయన ప్రోద్బలంతోన మొత్తం కంప్లీట్ చేసే ధైర్యం మాత్రం సారే ఇచ్చాడు.
ఇప్పుడు ఈ గణితం పైన మీరు పిహెచ్డి చేశారు కదా, ఏ అంశాలపైన మీరు పరిగణలోకి తీసుకొని దాని పరిశోధన చేశారు?
సార్ నేను ఇప్పుడు న్యూమరికల్ ఎనాలిసిస్ మీద పరిశోధన చేసిన సార్. అయితే కొన్ని ఇప్పుడు మనము ఒక ఫ్లూయిడ్ అనేది ఒక ద్రవాన్ని ఒక స్ట్రెచ్చింగ్ షీట్ మీద వేసినప్పుడు ఎటువంటి రియాక్షన్స్ జరుగుతాయి అనే దాన్ని మ్యాథమెటికల్గా నేను సాల్వ్ చేయడం జరిగింది.
దానిపైన పరిశోధన చేసి మీకు కనుక్కున్న విషయాలు ఏంటి అసలు?
ఈ పిహెచ్డిలో సార్ ఇప్పుడు మనకంటే ముందు ఈ దాని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకంటే మనం బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాం.
అవును. ఓకే
అట్లా ఉన్నదానికంటే మనం వాళ్ళు ఇప్పుడు ఫోర్ డెసిమల్ రిజల్ట్స్ ఇచ్చారు అనుకోండి, మనం సిక్స్ డెసిమల్స్ రిజల్ట్ వరకు ఇస్తాం. అక్యురసీ అనేది పెరుగుతూ ఉంటుంది సార్ ఈ రీసెర్చ్లో మొత్తంలో.
సార్, ఒక విషయం మీద పరిశోధన పిహెచ్డి చేసే క్రమంలో చాలా సవాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది, చాలా ఒడిదుడు ఒడిదుడుకులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాంటి అనుభవాలు మీకు ఏమైనా ఉన్నాయా?
సార్ ఉన్నాయి సార్ నాకైతే. ఒకటి సార్, ఇప్పుడు రీసెర్చ్ చేస్తున్నప్పుడు మనకి పాత రీసెర్చ్లో ఏం జరిగిందనేది మన గైడ్ కానీ మన సీనియర్స్ కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నాకు ఫస్ట్లో గైడ్ నుంచి మాత్రమే, మా ప్రొఫెసర్ నుంచి మాత్రమే సపోర్ట్ దొరికింది. నాకు మిగతా రీసెర్చ్ నుంచి ఫ్రెండ్స్ నుంచి ఎలాంటి సపోర్ట్ దొరకలేదు సార్. ఫస్ట్ దొరకనప్పుడు ఈ రీసెర్చ్ ఎట్లా కంప్లీట్ చేయాలి అని ఒక క్వశ్చన్ మార్క్ వచ్చింది. సార్ నాకు మీరు చెప్పేదాంతో పాటు ఇంకా కొంత కావాలి సార్ అని నాకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, నేను చేయలేకపోతున్నా సార్ అని సార్ దగ్గర చెప్పడం జరిగింది. సార్ దాన్ని నన్ను స్పెషల్ కేర్గా తీసుకొని అతని దగ్గర కూర్చోబెట్టుకొని ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి, ఎవరు మనకు చెప్పరు, మనమే ఓన్గా నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని పది మందికి పంచాలి, అందరూ మనకి ఇవ్వాలని రూల్ లేదు, కాబట్టి నీది నువ్వే చదువుకోవాల్సి వస్తుందని నిదా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఏమైనా ఆర్థిక సాయం ఉన్నా సార్ చేయడం జరిగింది సార్.
మీరు మీరు పరిశోధన చేస్తున్న క్రమంలో ఎప్పుడైనా ఈ మధ్యలో ఆపేసి వెళ్ళిపోతే నా వల్ల కాదు అనిపించింది?
అనిపించింది సార్.
ఏ సందర్భంలో అనిపించింది?
ఏమైంది సార్ అంటే ఇప్పుడు మనము ఒక యాక్చువల్గా మన ఉస్మానియా యూనివర్సిటీలో మూడు పేపర్లు పబ్లిష్ చేయాలి మనం. నాకు ఉన్న టైంలో రెండు పేపర్లు మాత్రమే పబ్లిష్ అయినాయి. ఇంకొక పేపర్ పబ్లిష్ అయ్యే టైంలోనే ఎక్స్పైరీ మన ఎక్స్టెన్షన్ డేట్ అయిపోతుంది, సిక్స్ ఇయర్స్ అయిపోవడానికి దగ్గరలో వస్తుంది. ఆ టైంలో ఇంకా అయ్యేటట్లేదు, సిచ్యువేషన్ కొంచెం ఆర్థికంగా కూడా ఇబ్బందిలో ఉంది అన్న టైంలో మన మేమందరం కలిసి మన వీసీని సంప్రదించడం జరిగింది. సార్ ఇది పరిస్థితి, మాకు రీసెర్చ్లో టైం సరిపోవట్లేదు, మరి ఏం చేద్దాం, మేము వదిలేసే పరిస్థితి వచ్చింది సార్ అంటే, సార్ మళ్ళీ ఏం చేసిండంటే వీసీ సార్ మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ మనకి ఎక్స్టెన్షన్ ఇచ్చిండు. ఆ ఎక్స్టెన్షన్ ఇవ్వడం వల్ల మళ్ళీ ఇంకొక పేపర్ పబ్లిష్ చేసుకొని థీసిస్ రా థీసిస్ రాసుకొని దాన్ని పబ్లిష్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారా ప్రభుత్వ ఉద్యోగాలు దేని ప్రిపేర్ అయ్యి?
ఇప్పుడు మన ఉస్మానియా యూనివర్సిటీలో కానీ మన పాలమూరు యూనివర్సిటీలో కానీ ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్స్ పడతాయి సార్. ఈ తొందరలో మన గవర్నమెంట్ కూడా దాని గురించి ఒకసారి ఆలోచిస్తుంది. అది దాని నోటిఫికేషన్ రాగానే దాని మీద ప్రిపేర్ అవ్వాలని చూస్తున్నా సార్.
అయితే ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ ఎట్లా తయారైందంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే లైఫ్, లేకుంటే కాదనే పరిస్థితి ఆలోచనలో ఉన్నారు.
Yes sir.
చాలామంది జాబులు రాకపోతే సూసైడ్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది కదా, దాని గురించి ఏం చెప్తారు?
Yes sir. సార్ మనకు జాబ్ రాకపోతే సూసైడ్ చేసుకోవడం అనేది చాలా తప్పు సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మన మీద మన పేరెంట్స్కి చాలా వాళ్ళకి ఎలా ఉంటుంది సార్ అంటే వాళ్ళు చాలా ఆశగా ఉంటారు. మన పేరెంట్స్ ఏమనుకుంటారంటే మన పిల్లలు ఏదో ఒకటి సాధించాలి అనుకుంటారు. మనం ఏం చేసుకుంటాం సార్ అంటే పిల్లలు ఎలా ఆలోచిస్తారంటే మన డాడీ వాళ్ళు మమ్మీ వాళ్ళు మన గురించి చాలా ఆలోచిస్తున్నారు, మనం అది వమ్ము చేసేటట్టున్నాం అని చెప్పి సూసైడ్ చేసుకుంటారు సార్. అది చాలా తప్పు సార్. ప్రపంచంలో ఒక పని కాకుండా ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఒకటే లైఫ్ కాదు సార్. ఇప్పుడు ప్రైవేట్ ఫీల్డ్లో కూడా మనం, నేను మ్యాథమెటిక్స్ సార్, నేను గవర్నమెంట్ జాబ్ ప్రిపేర్ కాలేదు, జాబ్ తెచ్చుకోలేదు సార్. కానీ ప్రైవేట్ ఫీల్డ్లో కూడా మనం మంచి నాలెడ్జ్ పిల్లలకి ఇవ్వడం ద్వారా మనకున్న గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ మంచి శాలరీస్ ఇస్తున్నాయి సార్. ఇప్పుడు చాలా కార్పొరేట్ స్కూల్స్ వచ్చినాయి, వాళ్ళు కూడా గవర్నమెంట్ శాలరీ కంటే ఎక్కువ శాలరీ ఇస్తున్నారు. మన దగ్గర కొంచెం సబ్జెక్ట్ ఉంటే ట్యూషన్స్ పెట్టుకోవడం ద్వారా కూడా మనం డబ్బులని సంపాదించవచ్చు సార్. గవర్నమెంట్ జాబ్ అనేది ఒకటి అదొక్కటే ఇంపార్టెంట్ కాదు సార్, ప్రైవేట్లో కూడా చాలా లైఫ్ ఉంది. తొందరపడి మాత్రం ఎవరు డిసిషన్ తీసుకోరు సార్. లైఫ్ అనేది కొంచెం టైం తీసుకున్నా కూడా మంచి లైఫ్ ఉంటుంది సార్ ప్రైవేట్లో కూడా.
సార్, మీరు ఇంటికి పెద్ద కొడుకు అన్నారు కదా, పెద్ద కొడుకు అంటేనే బా తండ్రి తర్వాత బాధ్యతలన్నీ కూడా పెద్ద అబ్బాయి పైన ఉంటాయి కదా.
ఎస్ సార్.
మీరు ఒక పెద్ద కొడుకుగా మీ తమ్ముళ్ళు కానీ సిస్టర్స్ కానీ వారి లైఫ్ కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు ఆ టైంలో ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి సార్?
సార్ మా డాడీ వ్యవసాయం చేస్తారు సార్, మమ్మీ లేడీస్ టైలర్ చేస్తుండే. ఇప్పుడు మేము ముగ్గురం, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఉంటే తమ్ముడు ఇంటర్ ఫస్ట్ ఇయర్, చిన్న తమ్ముడు tenth class, one year one year gap.
One year gap.
So ఇప్పుడు మన చేసే వ్యవసాయం ద్వారా వచ్చే టైలరింగ్ ద్వారా వచ్చే డబ్బులు సరిపోకుంటుండే సార్. నేను ఇంటర్మీడియట్ అయిపోగానే కొంచెం మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి మా మా రూమ్, నేను అద్దె రూమ్లో ఉంటుండే, కిరాయి రూమ్లో ఉంటుండే. ఆ పక్కన ఇద్దరు ముగ్గురు పిల్లలు నా దగ్గరికి వచ్చేది, సార్ ఇట్లా ట్యూషన్ చెప్పండి అన్న ఇట్లా అంటే, నేను అప్పటి నుంచి వాళ్ళకి ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసిన. వాళ్ళు కొంత డబ్బులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ ఏమన్నారంటే, ఇంత మంచి ట్యూషన్ మ్యాథమెటిక్స్ ఇంత నీట్గా చెప్తున్నారు కదా, మీరు కొంచెం ట్యూషన్ పాయింట్ పెట్టుకొని పిల్లలకి మిగతా పిల్లల్ని పంపించడం ద్వారా మీకు కొంచెం ఆర్థికంగా ఉంటుంది, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని వాళ్ళు ఒక ఆలోచన ఇవ్వడం జరిగింది సార్. ఆ నుంచి నేను ఏం చేసిన అంటే మా రూమ్లోనే ట్యూషన్ చెప్పడం స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేయడం ద్వారా ఒక టెన్ మెంబర్స్ పిల్లలు వచ్చారు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు పూర్ పీపుల్ కూడా ఉండేది, గవర్నమెంట్ స్కూల్లో చదివారు నాలాగనే. సో వాళ్ళకి ఫ్రీగా ఇచ్చుకుంటూ మిగతా పిల్లల దగ్గర ఉన్న డబ్బులతోనే మా తమ్మునికి ఎడ్యుకేషన్కి అవసరమైన అవసరాలకు, చిన్న తమ్ముడికి అవసరమైన అవసరాలకు, ఇక నా అవసరాలకు కూడా వాడుకునే సార్. అట్లా నేను పీజీ పూర్తి చేయడం తర్వాత కాలేజీలో టీచింగ్ చేయడం స్టార్ట్ చేసిన. అప్పుడు మా తమ్ముని ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది, వాడు కూడా జాబ్ ప్రిపేర్ అవుతా అని చెప్పడం జరిగింది. ఆ జాబ్ నాకు వచ్చే శాలరీలో సగం శాలరీ నా ఖర్చులకు వాడుకొని సగం శాలరీ అతనికి ఇవ్వడం ద్వారా ఇప్పుడు బ్యాంకులో జాబ్ చేస్తున్నాడు తమ్ముడు.
మ్యాథ్స్ అంటేనే చాలామంది పిల్లలకు భయం ఉంటుంది. అలాంటి పిల్లల కోసం మీరు ఏం చెప్తారు?
సార్ మ్యాథమెటిక్స్ అనేది ఇప్పుడు వందలో పది మందికి మాత్రమే మ్యాథమెటిక్స్ వస్తుంది సార్, మిగతా నైంటీ పర్సెంట్ పిల్లలకి రాదు. ఎందుకు రాదు సార్ అంటే వాళ్ళు ఓపికగా వినడక వినకపోవడం, ఓపికగా ప్రాక్టీస్ చేయకపోవడం ద్వారానే మ్యాథమెటిక్స్ అనేది రాదు. మనం ఓపికతో వినడం, తర్వాత ఉన్న ప్రాబ్లమ్ని ఒకటికి పదిసార్లు సాల్వ్ చేయడం ద్వారా మ్యాథమెటిక్స్ అనేది ఈజీ అవుతుంది. మ్యాథమెటిక్స్ రాని వాళ్ళు ఏం చేయాలంటే వచ్చిన ప్రాబ్లమ్ని ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసుకుంటూ పోవాలి. అక్కడ ఏం ఫార్ములాస్ వాడుతున్నాం ఆ ప్రాబ్లంలో అనేవి నేర్చుకోవాలి. మెయిన్గా మ్యాథమెటిక్స్ రావాలంటే ఫార్ములాస్, ఫండమెంటల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్.
పరిశోధన చేస్తున్న క్రమంలో మీ జీవిత భాగస్వామి యొక్క సహకారం ఎలా ఉంది?
సార్ ఆమె సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. తల్లిదండ్రులు, తర్వాత మా తమ్ముళ్ళు, తర్వాత మా వైఫ్ సహకారం అనేది చాలా ఇంపార్టెంట్ సార్. వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీలో నాకు మ్యారేజ్ చేయడం జరిగింది. అప్పుడు కొంచెం కరోనా టైంలో ఇంకా కొంచెం ఇబ్బందులో ఉన్నాను నేను. ట్యూషన్స్ లేవు, కాలేజీలు లేవు, అట్లా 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 అలాంటి టైంలో మ్యారేజ్ అయింది. ఒక టూ మంత్స్ కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత కొంచెం కరోనా క్లియర్ అవ్వడం వల్ల మళ్ళీ ట్యూషన్ స్టార్ట్ చేసినాం. ఆమె కూడా ఫుల్ సపోర్ట్, ఆమె చదువుకి చాలా సపోర్ట్. అంటే మనకి ఏం కాదు, మంచిగా ఉంటుంది, ఇన్ ఫ్యూచర్లో కూడా కొంచెం కష్టపడండి, ప్రతి దానికి భయపడొద్దు, ఏం జరగదు, మీ పని మీరు చేసుకోండి, మీ కర్తవ్యం మీరు నెరవేర్చండి, అది ఫ్యూచర్లో మంచి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను.
సార్, ఒకప్పుడున్న విద్యా విధానానికి విద్యా వ్యవస్థ కానీ ఇప్పుడున్న విద్యా విధానం వ్యవస్థకు ఏంటి తేడా ఉంటుంది?
సార్ ఒకప్పుడు ఏమైందంటే పరిస్థితి, అందరం గవర్నమెంట్ స్కూల్లో చదివేశారు, అంద డబ్బులు ఎవరి దగ్గర లేకుంటుండే సార్.
అవును,
అందరూ ఒకటే దగ్గర ఒకే విలేజ్లో వాళ్ళ స్వగ్రామంలో చదవడం ద్వారా ఏమైందంటే అందరికి వచ్చిన చదువు వచ్చిన వాడు చదివి రాని వాడు ఉంటుండే. ఇంకోటి గ్రామంలో ఎట్లా ఉంటుంది సార్ అంటే ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది. ఒకరికి మ్యాథమెటిక్స్ రాకపోతే వాడి పక్కన వాడు హెల్ప్ చేయడం జరుగుతుండే. నౌ ఏ డేస్ ఏమైంది సార్ అంటే కొంతమంది గవర్నమెంట్ స్కూల్, కొంతమంది ప్రైవేట్ స్కూల్ వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఏమవుతుందంటే కొంచెం చదువు వచ్చిన వాడు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా కొంచెం ఎలా చదవాలో మెలకువలు నేర్పిస్తున్నారు. కొంచెం గవర్నమెంట్ స్కూల్లో కొంచెం తక్కువ చదివే వాళ్ళు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు. అక్కడ ఎంత మంచి ఫ్యాకల్టీ ఉన్నా కూడా పిల్లలు సపోర్ట్ అనేది లేకుండా పోతుంది సార్ వాళ్ళకి. కాకపోతే ఏం చేయాలి సార్ అంటే ఇప్పుడు మనకున్న టైంలో సిచ్యువేషన్లో ఎప్పుడు మనము కష్టపడితే ఫ్యూచర్ అనేది ఉంటుంది సార్.
మీరు అన్నట్టు గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుంటే అసలు ఒకప్పుడు ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్స్ అనేవి కార్పొరేట్ స్కూల్ అయినా అసలు ఉండనే ఉండేవి, ఏడో ఒకటే ఉంటుండే తప్ప. ఇప్పుడు చాలా స్కూల్స్ ప్రైవేట్ స్కూల్ కానీ కార్పొరేట్ స్కూల్ చాలా అయినాయి కదా. ఈవెన్ ప్ర ప్రభుత్వ పాఠశాలలో చెప్తున్న ఉపాధ్యాయులు కూడా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తలేరు, ప్రైవేట్గా పంపిస్తున్నారు. ఆ పద్ధతి ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటారు?
సార్ ఒక వాళ్ళ ఆలోచన విధానం సార్, ఇప్పుడు మనదైనా యాజ్ ఎ పేరెంట్ నేను కూడా ఒక నాకు కూడా ఒక బాబు ఉన్నాడు. మనం ఏం సార్ అంటే ప్రజెంట్ జనరేషన్లో ఐఐటి చదవాలి పిల్లలు, జాబ్ కొట్టాలి. ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివితే బాగానే ఉండే, కానీ ఇప్పుడు బాగాలేదని అపోహ ఉంది సార్ చాలా చాలామంది లోపల.
అది కేవలం అపోహన, నిజమా?
అపోహనే సార్.
ఏ విధంగా అంటారు?
ఎట్లా సార్ అంటే నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివినా సార్. అక్కడ సార్ ఒకటి ఇప్పుడు జాబ్ గవర్నమెంట్ జాబు కొట్టిన అతనుకున్న నాలెడ్జ్ కంటే లేని అతని నాలెడ్జ్ అనేది చాలా తక్కువ ఉంటుంది సార్. గవర్నమెంట్ జాబ్ కొట్టినంటేనే అతని దగ్గర చాలా నాలెడ్జ్ ఉంటుంది సార్,
మరి అంత అంటే ప్రభుత్వ పాఠశాల చెప్పే వాళ్ళకి సబ్జెక్టు బాగుంటుంది, నాలెడ్జ్ ఉంటుంది.
ఉంటుంది సార్. ఎస్ సార్.
మరి వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో ఎందుకు చదివిస్తున్నారు?
సార్ వాళ్ళ ఆలోచన విధానం సార్. ఇప్పుడు నేను మంచి చెప్తా కానీ మిగతా స్కూల్లో మంచిగా ఉంటుందో లేదో అన్న ఆలోచనే తప్ప, కానీ గవర్నమెంట్ స్కూల్లో నిజంగా సార్ చాలా బాగుంటుంది సార్ ఎడ్యుకేషన్. నేను యాజ్ ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివినా కాబట్టి చెప్తున్నా. నేను ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చెప్తున్నా కానీ నేనైతే చెప్పగలుగుతా సార్, గవర్నమెంట్ స్కూల్లో టీచింగ్ అనేది ప్రైవేట్ స్కూల్ కంటే బాగుంటుంది. కాకపోతే సార్ ప్రైవేట్ స్కూల్లో చెప్పిన దాన్ని బాగా చదివిపిస్తారు సార్, స్టడీ అవర్స్ అని చెప్పి. గవర్నమెంట్ స్కూల్ కేర్ తీసుకుంటారు సార్.
కేర్ తీసుకుంటారు ఎక్కువ.
గవర్నమెంట్ స్కూల్ ఏమవుతుంది సార్ అంటే వాళ్ళకున్న టైంలో ఇన్ టైంలో చదువు చెప్పడానికే సరిపోతుంది వాళ్ళకి. ఒక స్టడీ అవర్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి సార్. ఈ ప్రైవేట్ స్కూల్లో హాఫ్ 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 చదువు చెప్తే హాఫ్ అనేది స్టడీ అవర్స్ ద్వారా నేర్పిస్తారు. అదొకటి గవర్నమెంట్ స్కూల్లో ఒక అదొక టైం లేకపోవడం ద్వారా కొంత ప్రైవేట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు సార్.
ఈ మధ్యకాలంలో చాలా చూస్తున్నాం మనము, శ్రీ చైతన్య, నారాయణ వంటి పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు, కాలేజీలలో ఎక్కువ సూసైడ్ చేసుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి, సంఘటనలు ఎదురవుతున్నాయి కదా, దాని గురించి ఏం చెప్తారు?
సార్ పిల్లలకి ఏమైతే సార్ అంటే ఇప్పుడు నేను నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్ ఏంటి సార్ అంటే, ఇప్పుడు థర్డ్ క్లాస్ బాబుకి మనం గవర్నమెంట్ స్కూల్ కానీ లోకల్ ప్రైవేట్ స్కూల్ కానీ థర్డ్ క్లాస్ సిలబస్ ఉంటుంది. కానీ శ్రీ చైతన్య నారాయణకి వెళ్ళినప్పుడు వానికి ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ సిలబస్ ఇస్తారు సార్. ఆ సిలబస్ ఇవ్వడంతో పాటు అసలు వాని ఏజ్కి ఆ సిలబస్ అనేది సింక్ కాదు. First first point. Second point ఏం చేస్తారంటే వాడిని రుద్దడం స్టార్ట్ చేస్తారు సార్. వాడిని ప్రెషర్ పెడతారు, చదవాలి చదవాలి చదవాలి, ర్యాంకు తెచ్చుకోవాలి, మీ డాడీ వాళ్ళు ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, మీరు చదవాలి, మీ డాడీకి ర్యాంకు తెస్తా అని చెప్పినాం. ఒకటే వానికి చదువుకోవడం అని కాకుండా ర్యాంకు ర్యాంక్ అనేది నేర్పిస్తారు. అట్లాంటి టైంలో వానికి ఎవ్రీ వానికి ఉండే ఎగ్జామ్స్లో తక్కువ మార్కులు రావడం ద్వారా అక్కడ నారాయణ శ్రీ చైతన్యలో ఉండే పోటీతత్వం ద్వారా వాళ్ళు ఏమవుతారు సార్ అంటే పిల్లలకి ఒక రకమైన అపోహ వస్తుంది. అంటే నేను చదవలేను, నేను ఏం చేయలేను, నాకేం చేత కాదు, ఇంక ఇంతే నా లైఫ్ అని చెప్పేసి సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ అలాంటి అలాంటివి అనేవి చేయకూడదు సార్, చాలా తప్పు. ఎందుకంటే ఒక కొంచెం మంది స్లో లెర్నర్స్ ఉంటారు సార్. వాడికి ఈ సంవత్సరం తక్కువ చదవచ్చు కానీ ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత వాడు ఫస్ట్ ర్యాంక్ కూడా రావచ్చు సార్. నేను చూస్తున్నప్పుడు చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్తున్నప్పుడు వాడు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో వానికి టేబుల్స్ రాకుంటుండే సార్. కానీ ఇంటర్మీడియట్లో పోయినాక వానికి eighty percent ninety percent marks కూడా వస్తున్నాయి. ఎట్లా వస్తుంది సార్ అంటే ప్రాక్టీస్ నుంచి వస్తుంది. కానీ ఈ జనరేషన్లో చాలామంది ఏం చేస్తారంటే అప్పుడే డిసిషన్ తీసుకుంటారు. ఒక ఎగ్జామ్ రాగానే మార్కులు తక్కువ రాగానే ఇంకా ఇంకా నాకు ఏం రాదు అనే ఒక అపోహలు ఉంటారు. అది చాలా తప్పు సార్. డైలీ డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సక్సెస్ ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదని.
మీరు మీ స్టూడెంట్స్ కానీ యువత కానీ ఇచ్చే సందేశం ఏంటి?
సార్, మనము ఒకటి మనము మనకు నాలెడ్జ్ రాగానే, మనకు ఒక తెలివి రాగానే మనకు ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. ఆ గోల్ ప్రకారం మనము దాన్ని ఎట్లా ఆ గోల్ రీచ్ కావడానికి ఏం చేయాలి అనేది మనము మనకు డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది. అందులో టూ అవర్స్ అయినా సరే మన గోల్ కోసం మనం ఏం చేస్తున్నాం అనేది ఒక చిన్నప్పటి నుంచి ఒక ప్లాన్తో పోతూ ఉంటే మన గోల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. అంతేగాని నేను ఏం చేయను కానీ నా గోల్ రీచ్ కావాలంటే మాత్రం నవే డేస్ కాదు, ఎప్పటికీ కూడా అది అసాధ్యమే. కష్టపడాలి, హండ్రెడ్ పర్సెంట్గా మనకు సక్సెస్ అనేది ఉంటుంది.
ఒక మారుమూల ప్రాంతంలో నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, ఆర్థిక పరిస్థితులు ఎదుర్కొంటూ ఎంతో కఠినమైన మ్యాథ్స్లో పరిశోధన సాగించి పిహెచ్డి చేసి డాక్టరేట్ పొందిన జగదీష్ గారి జీవితం ఎంతోమందికి ఆదర్శం. తన ద్వారా ఈరోజు చేయడం ఇంటర్వ్యూ చేయడం ఎందుకంటే ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్న వాళ్ళు సొసైటీలో చాలామంది ఉంటారు. నాకు కాదు, ఇది నా వల్ల కాదు, నాకు డబ్బులు లేవు, బీదోనని, లేదు నాకు సరైనటువంటి సహకారం లేదని ఎంతోమంది వెనకడుగు వేస్తుంటారు. సో అలాంటి వారికి జగదీష్ గారి జీవితం ఒక ఆదర్శం, ఒక పాఠం లాంటిది. సో కాబట్టి ఆయన ద్వారా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎన్ని కష్టాలు ఎదురైనా ఇలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యం వైపు పట్టుదలగా సాగాలనేది ఈరోజు వారి జీవితంలో మనం నేర్చుకుంటున్నాం. సో కాబట్టి భవిష్యత్ తరానికి తను చెప్తుందంటే ఎవరు కూడా ఎప్పుడు కూడా నాకు చేత కాదు అనుకోవద్దు, నా వల్ల ఎందుకు కాదు అనుకొని ముందుకెళ్ళాలని ఆయన సందేశం.
Yeah.